ఎక్కుతావా నాన్న? పైకి ఎక్కుతావా?
పోదాం ఆగు, పోదాం ఆగు, కొంచెం ఆగు, కొంచెం ఆగు, పోదాం ముందు.
ఆగు ఆగు కొంచెం ఆగు.
నాన్న నీళ్ళు అయినావు కదా,
పైకి ఎక్కుతున్నావా నాని? మీరిద్దరే ఎక్కుతున్నారా? చూడండి సంతోష్ ఎట్లా ఎక్కుతున్నాడు. చాలా సార్లు వచ్చినాము, ఎక్కుతాడు మంచిగానే.
ఇక్కడ పట్టుకో. నేను బాగుందా? నేను నన్ను పట్టుకో, నన్ను పట్టుకో. భయం వేస్తుందా? బాయ్ చెప్పమ్మ, బాయ్ చెప్పు.
ఏమన్నారు ఏమనలే, అందరు వస్తున్నారు కదా, సప్పుడు వస్తుంది.
బాయ్ చెప్పు, నేను చెప్తారే.
సప్ సరే సరే పాండి నాన్న.
పట్టుకో, పట్టుకో.
అందరు వస్తున్నారు కదా, దొబ్బుతారేమో అన్నట్లు కొంచెం భయపడతాడు.
అదేం కాదు, పా.
సూపర్ నాన్న.
నవ్వుతున్నావా? పా.
ఆడ దిగి రావాలన్నట్లు ఇట్లే ముందరికి పోయి. అలసిపోయినావా నాన్న? అలసిపోయినావా? బాగుంది అన్న, అంతా బాగుంది. ఈయనే కూర్చుంటున్నావు, బయటకు వద్దా? వద్దా? ఏందన్నా?
షార్ట్ వీడియో వాడు ఆడేటప్పుడు.
ఏమైందని కింద చూస్తున్నావు?
దెబ్బ కింద మళ్ళా దెబ్బ తాకుతుందా?
కాళ్ళు మీనకెట్టినా, కాళ్ళు మీనకెట్టు, చెప్పులు లేనియేమో కాళ్ళు పైకెట్టాలి.
దెబ్బ తాకుతుంది నాన్న కాళ్ళకు, కాళ్ళకు దెబ్బ తాకుతుందమ్మా.
సరిపోయిందా? ఊగడం ఇక.
రాజేష్ మెల్లగరా మెల్లగరా, ఎందుకు ఎక్కువ అంతగానము?
రాజేష్ నేను చూసి అన్న కూడా ఎక్కుతుంటాడు ఇక. ఓ సూపర్ అవుతున్నావు నాన్న నువ్వు. ఓహో,
ఇట్లా కోటి కోటి కోటి.
కోతుల కాడికి పోయేసిరా? ఆడికి పోయేసిరా? లోపలికి పోయేసిరా? పోయి రాలేదా?
పోవాలి
వద్దంటుందా? చాలదానన్న ఇక ఎండ
ఉంటే నువ్వు కాలు కింద పెడతావు అట్లా అన్నప్పుడే, నువ్వు ఎందుకు అంటున్నావు అట్లా?
సరేదా, ఎండ కొడుతుంది, అటు చెమటలు వస్తున్నాయి ఇక్కడ.
ఆగు ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు.
Bye friends.
పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో పట్టుకో. ఆడ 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 ఫోటో దిగుతుందా? ఫోటో దిగుతుందా? కాదు కాదు, కానీ ఫోటో దిగుందా? అక్కడ పోయావు, అక్కడ దిగుతుందా? మళ్ళీ మళ్ళీ దా.
ఆహా, ఇట్లా గుంజుకోదాడు చూడు.
ఇదా దెబ్బ మా, ఇదిగో ఇది. ఆ పాపను కూడా అవతలకి వెళ్ళిపోయింది, పో తీపో, అవతలకి వెళ్ళి తీపోయింది.
మళ్ళా రేపు వస్తాము.
పైకి చూస్తుంది.
నిలబడినా నాన్న, నిలబడు. ఎక్కను ఎక్కను ఎక్కను,
మళ్ళా రేపు వస్తాందా? మళ్ళా రేపు వస్తాము, అందుకే రానని చెప్పిన నేను. నువ్వు మళ్ళీ ఆడికి వచ్చినాక వస్తా అన్నావు.
మెల్లగా దిగు కిందికి.
పాపం చూస్తున్నావా? పాపం చూస్తున్నావా? పాపం చూస్తున్నావా?
కాదు సార్,
కూర్చో కూర్చో, ఇగో దిగు, ఇక్కడ దిగు, దా దా దా, మెల్ల దిగు, మెల్ల దిగు, చూడు దా దా.
కొట్టొద్దు అక్కని. పోదాం
పాప కూర్చుంది కదా, చిన్న పాప కదా.
ఇంటికాడ ఊపుతాపా, ఇంటికాడ ఊపుతాపా, ఇంటికాడ ఊపుతుందా?
ఇక్కడ చూడాలని అర్థమవుతలేదు కదా అని.
అందుకే నేను రానని చెప్పినా, నువ్వు మళ్ళా రావని.
ఇన్ని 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 నువ్వు ఇన్ని చూడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అమ్మకు.
చూడండి, సంతోషం తోలుకొని పార్క్కి వచ్చినాం మేము. చాలా పెద్దగా ఉంది చెట్టు అయితే, మర్రి చెట్టు చూడండి ఎంత బాగుంది. అసలు మొదలు ఏడ ఉందో తెలియదు అన్నట్లు అన్నీ ఏర్లు, అంటే అది ఊడలు వస్తాయి కదా, ఊడలు ఏర్లలాగా తయారైనాయి. చాలా పెద్దగా ఉంది చెట్టు, ఎంత మంచిగా ఉంది చూడండి. సంతోష్ అయితే ఆగుతలేడు అసలుకు. ఇక్కడ ఉయ్యాలలు ఉన్నాయి, ఇక్కడ పోతున్నాడు. ఈరోజు సండే కాదు కాబట్టి ఎక్కువ లేరు జనాలు, లేకుంటే చాలా ఉంటారు. నాని వచ్చేసినావా? ఉయ్యాల కాడికి వచ్చేసినావా? అమ్మా బంగారు ఊగుతుంది కదా,
మన అవతల పోదాం, అవతల పోదామా? ఏడుగుతావు నువ్వు?
బంగారు ఊగుతున్నావా? ఊ ఇక్కడ చూడు,
ఏడుగుదామా?
బాగుందా? ఇడిచిపెట్టా చేసినా మమ్మల్ని? మమ్మల్ని ఇడిచిపెట్టా చేసినా ఏ మాటలు అసలు.
బాగలేదా? ఏమైంది? దీంట్లో కూర్చోరా నువ్వు కాలేసి?
అది కూర్చోడు వద్దు,
అదే
ఇది బాగాలేదంటదా.
లక్కీ నా ఏం పేరు నీ పేరు?
లక్కీ లక్కీ
ఏ లక్కీ, ఇక్కడ చూడు, ఆంటీ చూడు నువ్వు.
ఊపాలని, అరే ఊగనికి రాదు కదా అమ్మ, వస్తుంది కదా ఊగు.
బాగుంది బాగుంది
ఊగుతున్నాడు, కాళ్ళు అందుతున్నాయి.
బాగుంది బాగుందా బాగుందా?
నాన్న ఎవరు నవ్వు బాగుందా నాని? బాగుందా? ఏ రాజేష్ నువ్వే అడుగుతావరా? ఏడుగలే బంగారు గమ్మ కూర్చొని అవుతుంది.
ఏది చెప్పలేడు వాళ్ళనా? ఆగా విడుస్తూ ఉండు, విడుస్తూ ఉండు, కింద పెట్టు, ఉండు, విడుస్తూ ఉండు. నువ్వు అట్లే కూర్చో. కాదే
దింపేది లేదు ఇక, కాదు ఈయనే ఉండాలి ఇక, దింపేనికి రాదు ఇక. అట్లేగా నువ్వు సంతానం, నువ్వు అట్లే కూర్చోండి ఇక.
కా దగ్గర పెట్టు, కా దగ్గర పెట్టు, కా పొడుగు పెట్టు, పొడుగు అట్లా పెట్టు, అట్లా వెరీ గుడ్.
ఉండవు, ఏం కాదు ఊపు. ఎందుకు రాదు?
కాళ్ళు అందుతున్నాయి కదా అన్నంటే కొంచెం. ఆహా మెల్లగా
ఏ ఏమవుతుంది? అరే ఏమైనా వస్తలేదు.
ఎక్కువ గట్టిగా ఊపు.
అదిరా గట్టిగా పట్టుకో. కాలు పైకెట్, పై కాలు పైకెట్.
నాని ఎంత బాగా ఊగుతున్నావు నువ్వు, అబ్బో బాగుంది కదా. లక్కీ కూడా బాగా ఊగుతున్నాడు, సూపర్. తింటావా ఐస్ క్రీమ్ తింటావా?
వద్దులే వద్దులే.
ఆ తిండి మీద మాకు లేదు. అడ కూర్చున్నాం ఒక్కోసేపు, అడ కూర్చుందాం పా, కొద్దిసేపు కూర్చుందాం పా, కొద్దిసేపు కూర్చొని పోదాం. బా మెల్లగా మెల్లగా మెల్లగా
పట్టుకో.
బాగుంది కదా నేను కూర్చుని. ఇంకే
కూర్చో కూర్చో.
ఈయనే ఉంటావా నాని?
ఈయనే ఉంటామా?
ఈయనే ఉంటావా? ఉండవా? ఏ ఉండు,
వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఈయనే ఉంటారు కదా, ఈయనే ఉందమ్మా.
అక్కడ పాపలు కూడా ఉంటారు.
ఉంటారా? పోతారా కొద్దిసేపు వెనక? ఎక్కడ మీ ఇల్లు? ఈయన పిల్లల తాండనా?
అమ్మయ్యా ఏంది ఫోన్? ఆగిన ఫోన్ చూస్తారా? ఇంకా ఎంత చూడాలి ఫోన్ చూడ చూడా. అందులో ఏం లేదు, ఆఫ్ చేసిన నేను. చూడు ఎంత బాగుంది చూడు.
పిల్లల మర్రి అండి. మర్రి చెట్టు చాలా పెద్దగా ఉందండి. ఒక రెండు మూడు ఎకరాలు ఉంటుంది మర్రి చెట్టు.
నన్ను ఎందుకు కొడుతున్నాను? అగ్గ నేను పోతా, నేను పోతున్నా, మీరు రాని ఇష్టం.
అవునా? ఏమొద్దందో చెప్పు, ఆగమని చెప్పు నాన్న, ఆగమని చెప్పు, చెప్పు ఆగమని, ఆగమని
పోతున్నా, నేను పోతున్నా. వాడు కొడుతున్నావు నన్ను.
నాని.
పోతున్నా నేను రాను, నువ్వు కొట్టినావు కదా.
దా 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 పిలు
రావాలనా?
రమన్.
పాప వాళ్ళు పోయిరా? పోయిరా? అమ్మ వాళ్ళకి చీకటి అవుతుందంటే పోయిరు కదా. మరి మనం పోదామా?
ఇక్కడ తిరిగి మళ్ళీ ఇక్కడ మళ్ళీ అమ్మ ఇక్కడ మళ్ళీ అమ్మ దిక్కు, అమ్మ దిక్కు మళ్ళీ ఏంటి నీళ్ళు ఉన్నాయి. అవును
నీళ్ళు లోపల ఉన్నాయా?
అమ్మ దిక్కు మళ్ళీ ఇక్కడ ఇక్కడ మళ్ళీ నీళ్ళు ఉన్నాయి. దా సూత్రా.
నీళ్ళు ఉన్నాయా నాని? బాగున్నాను అన్న, మొత్తం నీళ్ళ.
చెట్టు కింద కూర్చున్నాడు కదా నాన్న జాజా బుద్ధుడు. నువ్వు కూడా మెడిటేషన్ చేయాలి అట్లా. చూడు ఎంత బాగా కూర్చున్నాడు చూడడా.
ఇగో బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి.
నీళ్ళు చూస్తున్నావా? ముగ్గులు బాగున్నాయి నాని.
అవతల అవతల అవతలకుందా అవతలకుందా.
నీళ్ళు చూస్తున్నావు లోపల? చూడండి ఎంత బాగుంది.
చూడు నీళ్ళు చూడు. అమ్మ బాగా నీళ్ళు బాగాలేవు కదా నాన్న.
ఎప్పుడో పోసుంటారు. పోతున్నాం ఇంకా కదా నాన్న బయటికి. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మరి ఇది వేరే దిక్కు, మళ్ళీ లోపలికి వచ్చేసినాము మేము. చూడండి ఇట్లా ఉంటుంది ముందల. సంతోష్ వాళ్ళు లోపలికి పోయిండ్రు. వచ్చి నిలబడ్డారు చూడడా,
అప్పుడు అవి తీయాలి, ఆ బొమ్మ తీయాలి.
నిలబడ్డారు ఈడ వచ్చి. చూడండి లోపల ఇట్లా ఉంటుంది.
ఇంకా వేమన్న ఉన్నాడు దగ్గర. ఇంకా ఇక్కడ వేమన్న ఉన్నాడు రా, చూపిస్తాను.
ఇక్కడ ఆడన్నా
అలా చెట్టు కింద కూర్చున్నాడు చూడు వేమన్న. వేమన్న అని చెప్పు.
వేమన్న ఈడ. ఇక్కడ నంది విగ్రహాలు కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా చాలా ఉంది. సంతోష్ ఎక్కడ తిప్పుతాడో ఏమో మళ్ళా. సంతోష్ ఎక్కడ దొరికిపోతే మేము అక్కడ పోవాలి అంతే. అంతా తిరగాలంటే కూడా చేత కాదు. సంతోష్ పోతా ఉన్నాడు చూడండి. ఏడిపోతున్నా ఇక్కడ ఏముంటాయిరా
చూపిస్తుందా? పాములు ఉంటాయి,
తెలుసా నీకు నాని?
బోలు బోలు ఉంటాయి.
తెలుసా? చూడండి సంతోష్ పట్టుకుని అట్లా వస్తున్నాడు.
దా.
ఏమున్నాయి లోపల?
ఇంకా వాడు పిట్టలు నాన్న చూతురా.
ఇవేంటిది? అదేంది? ఏంది అది?
ఇంకో ఇటు కనిపిస్తుంది ఉంగరపు మేడ అడవి కోడి అంట. అడవి కోడి.
పీకాక్ పీకాక్.
అంతే లోపల ఇది చూడు, ఫ్రెండ్ చూడు.
చూస్తున్నావా నాని?
ఇంకో అటు చూడు.
చూస్తున్నావా? బాగున్నాయా?
బాగుంది కదా, పట్టుకుంటే బాగుంది నీకు కదా నాన్న. దా పట్టుకుని రా.
మీ ఫ్రెండ్స్ అందరూ చూపిస్తున్నా పిల్లల. మరి నువ్వు తిరుక్కుంటే అందరు చూస్తారు మేడం కదా నాన్న?
దా గో చూడు, అటు చూడు, చూపురా గో.
ఏంది ఏముంది నాన్న? ఏందన్నా?
ఇంత బాగుంది కదా.
అమ్మో
దా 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 పిల్లలు ఆడుకుంటున్నారు కదా.
ఆడుకుంటుండ్రా పిల్లలు, ఆడుకో ఆడుకోనిలే ఆడుకోనిలే.
అవును దా దా.
నిలబడి చూస్తావా నువ్వు?
కాదా చిలుకలు చిలుక చూస్తురా. అగో క్విక్ అంటున్నదా చూపిస్తుందా?
చిలుకలు పిలుస్తున్నాయి నిన్ను, కీచ్ కీచ్ అని పిలుస్తున్నాయి చూడు.
దా అగో ఆడు పైన చూడు, అగో ఆడు చూడు, చిలుక ఉందా ఆడుందా? అగో కదమ్మా.
ఆడ ఉన్నాయి,
ఇంకో వీడు చిలుకుంది. రెండు ఉన్నాయి, రెండు మూడు నాలుగు ఉన్నాయి కదమ్మా. కుందేలు కుందేలు చూడు.
పండుకున్నాయి కదా
ఇంకా పావురాలు చూడు నాన్న, పావురాలు కూడా నాన్న గాడ చూడు. ఏయ్ అక్కడక్కడ దుడ్డా పైన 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 అగో పైన, అగో ఇక్కడ పైన ఉన్నాయి, ఇక్కడ పైన అగో
కుందేళ్ళు వండుకున్నాయి. నాలుగో ఐదో ఉన్నాయి కానీ ఇక్కడ సంతోష్ పోతానే ఉన్నాడు చూసుకుంటా చూసుకుంటా. పావురాలు ఏంటి చూపి నాన్న,
పావగో నాన్న, అడగ పావురా.
చూపి. ఇక్కడ మొత్తం పావురాలు. కోడి కూడా ఉన్నదా?
ఎర్ర అడవి కోడి అంట, అడవి కోడి.
అడవి కోడి మన కోడిలాగానే ఉంది కదా.
అదే అదే అవును.
బాగుంది కదా నన్ను తిరగనికే.
బాగుంది బాగుంది బాగుంది. ఓగో అమ్మ చిలుక చూడు, చిలుకలు.
ఏందన్నా
అవును.
నువ్వు చూడు, నువ్వు చిలుకలా? అవును
ఈ నెమ్లిరా, నెమ్లి ఉందిరా.
వెళ్ళేవన్నా అంతా ఇట్లా ఉంటే బాగుంటుంది కదా నన్ను నువ్వు తిరగనికే. నెమలి ఏడుంది చూడు, ఒకసారి చూడు.
నెమ్లి అగో చూడు, అగో ఒకటి రెండు మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి కదా.
నెమలి ఏడుంది కనిపిస్తుందా నీకు?
అవును. మెల్ల మెల్ల మెల్లగా పట్టుకో.
ఇక్కడ చూడండి పాములు లోపల ఉంది, మూలకు వండుకుంది చుట్టుకొని. జాలి ఉంది కాబట్టి అంత కనిపిస్తలేదు. ఇక్కడ చూడండి, ఈడ మూలకు ఈ సన్నం కనిపిస్తుంది. ఇక్కడ చూడండి నానా, నానా ఇక్కడ చూతున్నా నానా. అమ్మా ఎంత నానా వస్తున్నా వస్తున్నా నానా. చూడండి సంతోష్ చూసుకుంటా చూసుకుంటా పోతూనే ఉన్నాడు. ఏందన్నా
నీకు స్పాట్ చూపిస్తా.
రావాలనా? ఏముంది ఈడ, ఏముంది? ముసలి ఉందా?
ఇదంతా చాలా ఉందండి. చూడండి సంతోష్ ఆగుతలేడు, పోతూనే ఉన్నాడు పోతూనే ఉన్నాడు. ఏమున్నాయి నాన్న?
చూపి, అవి చూపి అమ్మకు, అవి చూపి అగో
ఏమున్నాయి? జింకలు ఉన్నాయా?
నాని, అగో నాన్న
ఏడ ఉన్నాయి? ఈడ అక్కడ ఉన్నాయి కదా.
అగో.
ఇంకా లేవు, పోదాం పో.
ఇక్కడ మొత్తం జింకలు, అడవిలాగా ఉంది మొత్తము. పెద్దగా ఉన్నాయి కదా నాన్న.
Bye bye.
bye చెప్పు అభి,
పాపకు బాగా
ఇంగో
బాయ్ చెప్పు అభి.
చెప్తున్నావా?
అభి ఓయ్
ఇక్కడ ఇక్కడ
ఇంగో బాయ్ బాయ్ బాయ్.
నువ్వు చెప్పు మిన్ను.
చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం కదా నాన్న? ఇష్టమా నీకు పాపలా?
పాప ఇగో ఇగో ఇక్కడ చూడు,
ఇక్కడ వచ్చిందా నువ్వు? జిమ్కో వచ్చింది చూడు.
ఏంటిది? అబ్బో
ఓ నీ దగ్గరికి వస్తుంది చూడు. పీలు దా అని పీలు
ఆడొకటి ఉంది. దా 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 దా.
దా.
అబ్బో కొమ్ములు చూడు ఎట్లుంటాయి.
ఏమో తింటాయో వేస్తాయి కదా. పోదామా? పోదాం నాన్న, ఇంకా చాలానే తెలియదు, పోదాం. ఇగో బాగా చెప్తున్నావా? సరే నాన్న, ఇక పోదాం దా, చాతనైతే తెలియదు ఇక, అలసిపోయినావు కదా.
బాయ్.
ఏంది నాన్న?
ఉండు కొంచెం
ఎత్తి పైకి లేపు. పోదామా ఇంటికి? పోదామా ఇక? ఇంటికి పోదాం నాన్న, చాలు ఇంకా.
పోదాం పోదాం బాయ్
సరేనా? బాయ్ చెప్పు ఇంకా నాన్న, బాయ్.
బాయ్.
ఇంటికి పోదాం ఇంకా. ఇంకా చాలా ఉంది తిరిగేది కానీ చేత కదా పని అన్న ఇంకా.